అధ్యక్ష, బాత్రూంలో జనరల్గా ఇల్లు అంటే ఏముంటుంది, ఒక హాల్ ఉంటుంది, తర్వాత బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి. బాత్రూమ్ ఉంది అధ్యక్ష. ఆ బాత్రూంలో టబ్ ఖరీదు పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయి అధ్యక్ష. అధ్యక్ష, ఆ టబ్ ఉంటే సరిపోదు కదా అధ్యక్ష, దానికి ఏదో నీళ్లు పోసుకోవడానికి షవర్ ఉండాలి. షవర్ ఇలా తిప్పుతున్న పైనుంచి నీళ్లు పడతాయి అధ్యక్ష. దానికి లక్ష ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు షవర్కి అధ్యక్ష. అదే మన నారాయణ గారు అయితే ఏదో జాగ్వారో లేకపోతే ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయల షవర్లతోటి మనం పెట్టుకుంటాం మన ఇంట్లో కూడా. అంతకంటే పెద్ద కాస్ట్లీ ఉంటుందని నేనైతే నాకు తెలియదు అధ్యక్ష, but generally that is the cost. ఇక్కడ లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై ఐదు. తర్వాత ఇది ఇది హెడ్ షవర్ అధ్యక్ష. ఒకవేళ హెడ్ షవర్ తల మీద నీళ్లు పడకుండా చేసుకోవాలంటే మామూలుగా హ్యాండ్ షవర్ ఉంటుంది అధ్యక్ష. ఆ హ్యాండ్ షవర్ ఖరీదు డెబ్బై ఐదు వేల మూడు వందల ముప్పై. అంటే ఒక టబ్బులో స్నానం చేసుకోవాలంటే పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష ఇంకోటి, నేను కూడా ఇతర దేశాల్లోకి వెళ్ళాను అధ్యక్ష. నేను బుర్జ్ అల్ అరబ్ అని మన దుబాయ్లో హోటల్ ఉంది అధ్యక్ష. అక్కడ ఏదో తెలుసు బుర్జ్ ఖలీఫా, దాంట్లో దాంట్లో ఎలాగ మనం ఉండే పరిస్థితి లేదు.
ముప్పై నాలుగు లక్షలు దానికి బాత్ టబ్కి అయింది. పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు బాత్ టబ్కి. వాల్ మౌంటెడ్ వాటర్ క్లోజెట్ ఉంటుంది దానికి, దానికి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. మొత్తం కలిసి ముప్పై నాలుగు లక్షలు.
అంటే మీ వాళ్ళు నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను సివిల్ ఇంజనీరింగ్, నా బతికే సివిల్ ఇంజనీరింగ్, తెల్లారు లేస్తే నా పనే ఇది.
సార్ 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 రాజు ఒక్క నిమిషం, ఈ పెద్దలందరూ ఆలోచించండి. వారు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి వినాలని. ఈ టైం చాలదు, మీరు అందరూ అంగీకరిస్తే రేపు జీరో అవర్ కట్ చేసి ఈ సబ్జెక్ట్ పెడదాం. చెప్పండి, పాయింట్ చెప్పండి. జీరో అవర్ మొత్తం దీనికి కేటాయిస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇది నాకు అర్థం అవుతుంది తప్పుకి నేను అది బెటర్ అండి. One by one by one
హైకోర్టులో కేసు వేసింది ఈ ఇష్యూ మీద నేను, వైజాగ్లో మూర్తి యాదవ్ అని ఒక అబ్బాయి. సో ఎస్, వాళ్ళిద్దరూ ఒక గ్రూపు, నేను ఒక గ్రూపు, అలా వేసాం. సో దాని గురించి ఊరికే మూడు నాలుగు నిమిషాలే చెప్తా, రేపు నేను మాట్లాడలేను కదా అధ్యక్ష.
అలా ఇచ్చారా? ఓకే రండి రాజుగారు, సింపుల్గా చెప్పండి. రేపు డిస్కస్ ఫుల్ డిస్కస్ జరగాలి.
అట్లా బ్రీఫ్గా చెప్తాను అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష, స్నానం చేసే ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే టాయిలెట్ని వాడుకోవటం అధ్యక్ష. ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూసి వాటర్ క్లాజెట్, దాన్ని తెలుగులో కమోడ్. ఆ కమోడ్ అధ్యక్ష, మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కదా అధ్యక్ష, ఆయన స్థా ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి. పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష. పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒకటే.
ఈచ్ వన్నా.
నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికి చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష. ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష, ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు. మరి ఇక్కడ ఎవరికన్నా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు. మనం చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు, డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు అధ్యక్ష. అది ఏంటంటే అధ్యక్ష స్పెషాలిటీ, ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష. అసలు మనం ఏం చేయక్కర్లా, అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష, వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష, ఆటో వాషింగ్. మరి అధ్యక్ష మనం చేతులు వాడుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు, టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు, అంతా ఆటోమేటిక్ అధ్యక్ష, అంతా ఆటోమేటిక్ అధ్యక్ష. మరి సభ్యులు ఏమన్నా అటువంటి automatic auto washing system, washing అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష, క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేనేదో కార్లు వాషింగ్ చూశాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష. మరి ఎవరన్నా చూసారేమో, లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష. అమ్మో మా మంత్రి గారికి తెలుసు అధ్యక్ష. ఎనీవే అధ్యక్ష, తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఒకటి చేయాలి అధ్యక్ష. అది ప్లెయిన్ షవర్ కాకుండా hot water, cold water, three way mixing shower ఒకటి ఉంటుంది అధ్యక్ష. దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష. అధ్యక్ష ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష. ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్లో నుంచి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలనేది. డోర్ అంటే పెద్ద వెడల్పేం కాదు అధ్యక్ష, only three meters by three point three meters. దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష, మామూలుగా చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది. అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్లో పెట్టారు అధ్యక్ష. అది కాకుండా మామూలుగా four point eight meters by three point three meters door, దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయి అధ్యక్ష. మరి ఆ ఒట్టి డోర్ ఒకటే కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష. అంటే బయట నుంచి రోడ్డు మీద నుంచి మొత్తం అంతా పెద్ద బ్యారికేడ్లా కట్టిస్తుంది అధ్యక్ష. మరి ఈ డోర్ కూడా గ్రిల్ ఉండాలి కాబట్టి గ్రిల్ ఖరీదు ఎంత అంటే అధ్యక్ష పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష ఈ డోర్ మొత్తానికి ఖరీదు చూస్తే ఒక ఒక మెయిన్ డోరు దానికి సంబంధించిన గ్రిల్లు చూస్తే అధ్యక్ష ముప్పై ఏడు లక్షల ఎనభై యాభై నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష సరే ఇంకా డోర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్తే మరి రేపు మళ్ళీ మీరు టైం ఇస్తామంటున్నారు కాబట్టి అధ్యక్ష ఫ్లోరింగ్ గురించి ఒకటి చెప్తాను అధ్యక్ష. మార్బుల్ ఫ్లోరింగ్ అందరూ వినండి సార్. మార్బుల్ ఫ్లోరింగ్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు స్క్వేర్ మీటర్ అధ్యక్ష. చీఫ్ విప్ గారు, స్పీకర్ గారు వినాలి సార్. ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు పర్ స్క్వేర్ మీటర్ అధ్యక్ష. అంటే మరి స్క్వేర్ మీటర్ అంటే కొంచెం కన్ఫ్యూజన్, లెక్కలు ఎన్ని ఇబ్బందిగా ఉంటాయేమో అని చెప్పి మీకు తమరికి సింపుల్గా అయితే మూడు వేల ఐదు వందల నాలుగు రూపాయలు అధ్యక్ష. ఇది ఒక బిల్డింగ్లో అధ్యక్ష. అల్యూమినియం డోర్స్ అధ్యక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు ముప్పై మూడు రూపాయలు ఒక స్క్వేర్ మీటర్ అధ్యక్ష. అంటే ఐదు వేల రూపా ఐదు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్. అట్లాగే అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అధ్యక్ష ఒక స్క్వేర్ మీటర్కి. అంటే ఎస్ఎఫ్టీకి ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు. అలాగే టీక్వుడ్ డోర్ అయితే అధ్యక్ష స్క్వేర్ మీటర్కి అంటే ఒక మీటర్ బై ఒక మీటర్కి లక్ష నలభై ఐదు వేల నూట ఏడు రూపాయలు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష కళింగ బ్లాక్ అనేది ఒక బ్లాక్ ఉంది అధ్యక్ష. ఆ బ్లాక్లో మెయిన్ డోరు గ్రిల్లు కలిపి నలభై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది అధ్యక్ష. అంటే పేదలకి పెత్తందారులకి, ఈయనేమో పేదోడంట, ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలో ఉన్న పెత్తందారులకి పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష మన బిల్డింగ్ ఏదైనా ఉంటే చిన్న ఆర్నమెంటల్ కాలమో లేదో చేస్తాముంటాము. దాని ఒక కాలంకి అధ్యక్ష నాలుగు మీటర్లు అంటే సుమారు పన్నెండు పదమూడు అడుగులు అధ్యక్ష. నాలుగు మీటర్లు column one point two meters dia, అంటే నా సైజు ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కాదు అధ్యక్ష. తొమ్మిది లక్షల పదకొండు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు అధ్యక్ష ఒక్కొక్కటి. అలాగే ఎనిమిది కాలమ్స్ ఉన్నాయి. మరి లెక్కేసుకోండి అధ్యక్ష, కోట్లాది రూపాయలు డబ్బులు వేస్ట్ అధ్యక్ష. ఫ్లోరింగ్స్ అధ్యక్ష, మార్బుల్ ఫ్లోరింగ్ ఈయనకి మనకి ఇండియాలో పనిచేసేదో లేకపోతే ఏం పనికిరావు అధ్యక్ష. వియత్నాం అని చెప్పి పెట్టారు. వియత్నాం మార్బుల్ ఫ్లోరింగ్ అరవై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు per square feet square metre sorry, అంటే ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అధ్యక్ష. స్క్వేర్ ఫీట్ అంటే ఒక అడుగు బై అడుగు అధ్యక్ష. దాని ఖరీదు ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు. ఇంకోటి అధ్యక్ష వైట్ మార్బుల్, దాంట్లో మార్బుల్స్లో వైట్ మార్బుల్ అయితే అధ్యక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు అధ్యక్ష పర్ స్క్వేర్ మీటర్. అట్లాగే పర్ ఎస్ఎఫ్టీ చూస్తే అధ్యక్ష ఏడు వేల ఇరవై ఏడు రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష ఇంకా ఫర్నిచర్కి వాళ్ళు కేటాయించింది అయితే పద్నాలుగు కోట్ల నలభై లక్షలు కేటాయించారు అధ్యక్ష. అధ్యక్ష ఇంకా చెప్పుకుంటూ పోతే మీ టైం అంతా వేస్ట్ అవుతుంది సార్.
రాజు రాజు రాజుగారు కాదు కాదు ఇప్పుడు ఆ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ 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 ఉండండి.
కన్క్లూజన్ కన్క్లూజన్
ఇంపార్టెంట్ సబ్జెక్టు, ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. ఇప్పుడు మీరు ట్రైలర్ చూపించారు, రేపు సినిమా చూద్దాం.
అలా అధ్యక్ష.
ఓకే.
అధ్యక్ష ఒక రెండు నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష, జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష. అధ్యక్ష అసలు పాపం అయినదో ముచ్చట పడి కట్టుకుంటే ముచ్చట పడి కట్టుకున్నారంటే మా మంత్రి గారు చెప్తున్నారు, కానీ నిరుపేద అధ్యక్ష. ఒక్క విషయం మనం ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏమీ లేని విషయాల్ని ఏదో ఉందని చెప్పి కోర్టుల్ని కూడా నమ్మించి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు అధ్యక్ష. ఆయన్ని మానసిక క్షోభకి అనుభవించేటట్టు చేశారు అధ్యక్ష. అలాగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, వారి ఫ్యామిలీ, లోకేష్ బాబు గారు, మిగిలిన వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు.